హాయ్ గైస్, మనమైతే దేవస్థానం దగ్గర ఉన్నాము. ఈరోజు మీతో ఒకటి షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇది చూశారు కదా, అగరబత్తీలు తిరుమలలో ఇవి తయారు చేస్తున్నారు. ఇవి ఎలా కనుక్కుంటున్నారా? మనకి ఇప్పుడు ఇక్కడ పూజలన్నీ అయిపోగానే అక్కడ ఫ్లవర్స్ మిగిలిపోతాయి కదా, అవి ఒకప్పుడు ఈ చుట్టుపక్కల ఉన్న చేలల్లోనూ అంత సారవంతంగా చేయడానికి ఉపయోగించేటారు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే వీటిని అగరబత్తీలకి తయారు చేసేసి వీటిని సేల్స్ చేసేసి వీటి నుంచి వచ్చే ఆదాయాన్ని ఇక్కడ గోశాలలో ఉన్నాయి. ఆ గోశాలలో 2000 ఆవులు దాకా ఉంటాయి. వాటిని పోషించి వాటి నుంచి వచ్చే ఆదాయాన్ని, అదే వాటి నుంచి పోషించిన తర్వాత వాటి నుంచి పేడ ఇలా వస్తుంటాయి కదా, అవి తీసుకెళ్ళి ఇక్కడ చుట్టుపక్కల చేలల్లో అయితే వేసి ఇంకా సారవంతం చేస్తున్నారు. ఆవుల నుంచి వచ్చే పేడ చాలా పవర్ఫుల్. ఇలాగ ఒక వినూత్మకంగా వీళ్ళు TTD వాళ్ళు చేశారు. ఇంకా చెప్పదలుచుకుంటే మనకు పాలేకర్ గారు తెలుసు కదా, ఆయన చెప్పిన విధంగా ఒక్క ఆవుతో వచ్చే పేడతోనే 10 నుంచి 20 ఎకరాల దాకా మనం సాగు చేయొచ్చు అంట అని ఆయన చెప్పారు. కానీ ఇక్కడ 2000 ఆవులంటే మనం ఎంత నేల సారవంతం చేయగలమో మీరే గమనించండి. చాలా బాగుంది. TTD అంటే నేను ఎప్పటి నుంచో ఒక మంచి అభిప్రాయం, కానీ ఇది తెలిసిన తర్వాత ఇంకా చాలా ప్రగాఢమైన విశ్వాసం అసలు దేవుడి పట్ల అనేది ఒక రకమైన, అది చెప్పలేము, అదొక మంచి ఫీలింగ్. ఇలాగా చాలా బాగా నచ్చింది నాకైతే. ఇదొకటే కాదు, చాలా ఉన్నాయండి. ఇప్పుడు ఎవరైనా ఒక్కళ్ళే వచ్చారనుకోండి తిరుమలకు, అశ్విని హాస్పిటల్ అని ఒకటి ఉంటుందండి. అక్కడికి వెళ్ళి కానీ మీరు పొద్దున్నే కూర్చుంటే మీరు రక్తదానం దానం కానీ చేయగలిగారు అనుకోండి, ఒక లడ్డు ఇస్తారు. మళ్ళీ 300 రూపాయల అదే దర్శనం టికెట్ కూడా ఆ రోజుటికే బుక్ అయ్యి అప్పటికప్పుడు ఇచ్చేస్తారు. అయితే ఇది అందరికి కాదండి, ఒక 8 మంది నుంచి 10 మంది దాకా రోజుకి ఇస్తారు. ఎవరైనా ఒకళ్ళిద్దరు వస్తుంటారు, మాకు ఎమ్మటి దర్శనం కావాలంటే ఇక్కడనే ఈ తిరుమలలోనే అశ్విని హాస్పిటల్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి కానీ మీరు కానీ రక్తదానం చేయగలిగితే మీకు మాత్రం ఆ రోజు ఒక లడ్డు, మళ్ళీ 300 రూపాయల దర్శనం టికెట్ వస్తుంది. అది కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఇలా ఒకటి కాదండి, ఇక్కడ TTD అనేది గవర్నమెంట్తో సంబంధం లేకుండా ప్రతి నెల ఈవో సమీక్షలో ఇదేంటి మీటింగ్లు పెడుతుంటారు. మీకు ఎప్పుడైనా ఏదన్నా మీకు ఈ తిరుమలలో ఏదన్నా ఫాల్ట్ అనిపిస్తే దానికి ఎవరైనా కాల్ చేయొచ్చు, వాళ్ళు వీళ్ళు అనేది లేదు. అఫీషియల్స్ అసలు కాల్ చేయరు దానికి. నార్మల్ మనుషులు వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఉంటే దానికి ఫోన్ చేసి చెప్తే ఇమీడియట్గా విత్ ఇన్ మంత్ లోపే అవన్నీ సెటిల్ అయిపోతాయి. అలాగ వచ్చినవే ఇదిగో ఈ పెయింట్ వేయడం కానీ, మళ్ళీ అక్కడ చెప్పులు కట్టడం కానీ, మళ్ళీ ఇంకా ఏవైనా ఇప్పుడు దళారులు ఉన్నారు కదా సార్, ఇది TTD ఈ మధ్య కొత్తగా వచ్చారు కదా శ్యామలరావు గారు, ఆయన రాగానే ఎన్ని మార్పులు చేశారంటే అవన్నీ ఎలా తెలిసినాయంటే మనకు ఈ డైలీ ఈవో ప్రోగ్రామ్ నుంచి తీసుకోబడుతున్నాయి అవన్నీ. ఇలాగే మన మెట్ల మార్గంలో కూడా ఒక షాప్ మీద విపరీతంగా డబ్బులు పెట్టి అమ్మడం వల్ల ఇది కంప్లైంట్ ఇవ్వడం వల్ల అక్కడ సమీక్షించి వెంటనే 20,000 రూపాయలు జరిమానా వేశారు వాళ్ళకు. ఇలాగ ఎన్నో రకాలుగా మనకు TTDలో పనులు బాగా జరుగుతున్నాయి. ఇప్పుడు ఇంకా బాగున్నవి. ఇంకోటి తెలుసా, అంతకుముందు మనకు తిరుమల మెట్ల దారిలో స్టార్టింగ్లో బ్యాగులు తీసుకుంటారు, ఇక్కడ పెడతారు, అందరిని వదిలేసేటోళ్ళు ఒకప్పుడు. అప్పుడు ఎవరు బ్యాగ్ ఎవరు తీసుకుంటున్నారో తెలియదు, అసలు ఏం అర్థమయ్యేది కాదు. కానీ ఇప్పుడు మాత్రం ఒకవేళ ప్రతి బ్యాగుకి ట్యాగ్ వేస్తున్నారు. ఇప్పుడు ఒక 4 బ్యాగులు మనం విన్నాయి అనుకోండి, ప్రతి ఒక్కదానికి ఇండివిజువల్గా ట్యాగ్ వేస్తారు. మొత్తం కలిపేసి మళ్ళీ ఒక స్కానర్ ఇస్తారు, అక్కడ తీసుకెళ్ళి సెట్ చేసేస్తారు. అక్కడ మళ్ళీ జాబర్స్ని కూడా పెంచారు, అది మనకు ఎంతో ఉపయోగంగా ఉంటుంది. ఇప్పుడు పైకి వెళ్ళంగానే స్కాన్ చేసాము. ఒక ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. మేము ఇలాగే స్కాన్ చేయించుకొని వచ్చాము. అయితే మాది ఇదేంటి, ఆ స్లిప్ పోయింది. స్లిప్ పోతే ఆ స్కానర్ తీసుకుంటున్నాడు కానీ ఆయన మనకు బ్యాగులు ఇవ్వట్లేదు. మన బ్యాగులే మనం అన్ని గుర్తులు చెప్పిన, ఎందుకంటే వాళ్ళ ప్రోటోకాల్ ప్రకారం నువ్వు ఆ స్లిప్ ఉంటేనే ఇస్తారు, లేకుంటే ఇవ్వరు. అప్పుడు దానికి ఇంకొక మార్గం ఏంటంటే ఆ 3 బ్యాగులకు సంబంధించిన మనిషి ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఒక ఐడి ప్రూఫ్. ఎందుకంటే వాళ్ళ స్లిప్ లేకపోతే అదే అప్పర్ అఫీషియల్స్కి ఏం చెప్పుకోవాలంటే వారు ఏదో ఒక సమాధానం చెప్పుకోవాలి కదా, దానికి అనుగుణంగా ఆ ఐడి ప్రూఫ్ అడుగుతారు. అప్పటికప్పుడు మేము వెళ్ళి మా ఆధార్ కార్డు జిరాక్స్ తీపిచ్చి ఆ స్లిప్ వదిలిస్తే అప్పుడు వాళ్ళు మాకు ఆ బ్యాగులు ఇచ్చారు. ఇలాగ ఒకటి కాదండి, చాలా ఉన్నాయి. కానీ ఇవి ఒక్కటే కాదు, మార్పు చెందాల్సినవి చాలా ఉన్నాయి ఇంకా. అంటే మార్పు చెందాల్సిన చాలా ఉన్నాయంటే మళ్ళా మన బయట సమాజంతో పోల్చుకుంటే ఇది 100 రెట్లు ముందు ఉంటుందండి. నేను అనుకోవడం ఏంటంటే ఇప్పుడు లడ్డు కౌంటర్లు ఉన్నాయి, అక్కడ టెక్నాలజీ కానీ ఇంకొంచెం ఫాస్ట్ అప్ చేస్తే, ఎందుకంటే ఇప్పుడు జాబర్స్ 8 అవర్స్ దిగిపోయిన తర్వాత, అంటే అతని టైం అయిపోయి ఇంకో టైం వస్తారు కదా, అలా వచ్చినప్పుడు ఏమవుతుందంటే 10 నిమిషాల దాకా వాళ్ళు తీసుకుంటున్నారు, అంతలో క్యూలేమో భారీగా కట్టేస్తున్నారు. ఇలా కాకుండా అంత సమన్వయం చేసి ఒక క్యూఆర్ పెట్టేసి చెక్ కానీ వెరిఫికేషన్ కానీ అలా ఒక న్యూ టెక్నాలజీ తీసుకుంటే మన సాఫ్ట్వేర్ డెవలపర్స్ కానించి అది ఇంకా చాలా ఈజీగా ఉంటుంది కదా. ఇలాగ ఒకటి కాదండి, ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే మనకి ఇంకా రోజంతా చెప్పుకోవచ్చు. కాకపోతే ఈరోజు ఏదో అలా షేర్ చేసుకుందామని అనుకుంటాను, అందుకని చెప్పాను. Okay, bye bye.